హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Sravana మాసం వచ్చిందంటే లేడీస్ హడావిడి మొదలైనట్టే. సో ఈ శుక్రవారం వచ్చి first శుక్రవారం వచ్చి నేనైతే అమ్మవారికి ఇలాగ అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. అభిషేక జలంలో ఏమేమి కలుపుతానో ఇప్పుడు మీకు అదే చెప్తాను. నేనైతే వాటర్లో లవెండర్ ఒకటి వేస్తానండి, ఒట్టివేరు ఒకటి వేస్తాను, ఇంకా జవ్వాది వేస్తానండి, రోజ్ వాటర్ కూడా వేస్తాను. అమ్మవారికి చాలా స్మెల్ కూడా, ఎంత స్మెల్ వస్తుంది, అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇవన్నీ కలిపి మంగళ ద్రవ్యాలన్నీ కలుపుతాను. కలిపేసి ఇలాగైతే అభిషేకం అయితే చేసుకుంటానండి. నా దగ్గర అయితే చిన్న విగ్రహం ఉంది అమ్మవారిది, ఇలా అభిషేకం అయితే చేసుకున్నాను. నెక్స్ట్ కొబ్బరికాయ నీళ్ళు కూడా వేస్తాను, ఇంకా పచ్చి పాలతో అభిషేకం అయితే చేసుకుంటానండి. First శుక్రవారం అయితే ఇలా అభిషేకం చేసుకుంటున్నాను. రెండో శుక్రవారం అయితే మనకి అంటే వంటలు నైవేద్యాలు చేయాలి, పేరెంటాలు ఇవన్నీ హడావిడి ఉంటుంది కదా. ఫస్ట్ వారం అయితే సింపుల్గా నేను ఇలా చేసుకుంటున్నాను, అప్పుడు కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ వారం అయితే నేను అభిషేకం అయితే ఇలా చేసుకుంటాను. పాలతో అభిషేకం చేశానండి అమ్మవారికి. కానీ ప్రతి శుక్రవారము అమ్మవారికి ఒక్కొక్క విధంగా ఒక్కొక్క పూజ చేసుకుంటే చాలా మంచిది. మళ్ళీ మళ్ళీ రాదు కదా, సంవత్సరంకి ఒక్కసారి వస్తుందండి Sravana మాసం. ఈ Sravana మాసంలో ఇలా పూజలు చేసుకుంటే చాలా మంచిది. Sravana మాసం, కార్తీక మాసం ఈ రెండునండి ప్రతి వారం ఏదో ఒక పూజలు అయితే ఉంటాయి. అలాగే Sravana మాసంలో మంగళవారాలని, Sravana శనివారాలని చాలా ఉంటాయి కదా. ఇలాగైతే పూజ అయితే నేను చేసుకుంటున్నాను. అభిషేకం అయిపోయాక అమ్మవారిని నీట్గా ఒక దగ్గర పెట్టి ఇలా ఏ పువ్వులు దొరకదు ఆ పువ్వులండి ఇలా అమ్మవారికి అయితే సమర్పించుకుంటే చూడండి పువ్వుల మధ్యలో అమ్మవారు ఎంత బాగున్నారో కదా. ఏ పువ్వులు దొరికినా ఇలాగ అమ్మవారికి అయితే చుట్టూ ఇలాగ పెట్టండి పువ్వులు అమ్మవారి చుట్టూను. అలాగే విగ్రహం ఉంటే విగ్రహము, చిత్రపటం ఉంటే చిత్రపటం అండి. అమ్మవారికి అయితే అలంకరించుకోండి. అలంకరణలోనే ఉంటుందండి అమ్మవారు. ఎంత ముద్దొస్తారో కదా, చాలా అందంగా ఉంటారు చూడండి. నేనైతే విగ్రహం ఉంది, విగ్రహానికే ఇలాగ అలంకరించుకున్నానండి. విగ్రహం లేకపోయినా ఫోటో కూడా ఇప్పుడు చూపిస్తాను ఎలా అలంకరించుకోవాలనేది. ఇలా విగ్రహం చుట్టూ ఇలాగా పువ్వులు ఇలా పెట్టాను. అలాగే నాకైతే ఒక కదంబ పుష్పం అయితే ఒకటి ఇచ్చారండి, మా పక్కింటి మీనాక్షి గారు అయితే నాకు ఇచ్చారు. Sravana మాసంలో ఒక్క శుక్రవారమైన ఆ పువ్వు దొరికితే చాలా మంచిదండి. నేనైతే ఆ రోజు కదంబ వృక్షం అయితే అమ్మవారి పాదాల దగ్గర పెట్టాను.
ఇక్కడ పక్కనే చిన్న అమ్మవారు ఉన్నారు కదా, ఇంకా కదంబ పుష్పం అయితే పెట్టానండి. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెడ్ కలర్ కదా, చుట్టూ మందార పూలతో అలంకరించుకున్నాను. ఇలా సింపుల్గా పూజ చేసుకున్నా పర్లేదండి, హెవీగా చేయలేకపోయినా సింపుల్గానే చేసుకోండి. ప్రతి శుక్రవారం ఏదో ఒక పూజలా అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం పెట్టి అమ్మవారికి ఏదో ఒక రూపంలో ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి ఇదే ఉండాలి అదే ఉండాలి అనేసి లేదు, మన తాహత పట్టి ఏదైనా ఎలాగైనా పూజ చేసుకోవచ్చు. నైవేద్యం ఒకటైనా రెండైనా మన ఇష్టమేనండి, ఓపికతోటి ఉంది, ఏ నైవేద్యమైనా పెట్టుకోవచ్చు అమ్మవారికి. ఇలా అయితే నేను చేసుకున్నాను కదా. ఇంకా ఫోటో కూడా పసుపు కొమ్మల మాల అనేది కంపల్సరీ వేసుకోండి, చాలా మంచిదండి అమ్మవారి చిత్రపటానికి. ఇంకా నా దగ్గర అయితే ఏనుగులు ఉన్నాయి, ఇరువైపులా ఏనుగులు అయితే పెట్టాను. పెట్టి శిలగైతే పూజ చేసుకున్నానండి. అసలు శ్రావణ మాసం అంటేనే, ఈ శ్రావణ శుక్రవారం వచ్చిందంటే ఎంత హడావిడి ఉంటుంది కదా. నేనైతే ముందు వారమే ఇలాగన్నీ చేసుకుంటాను. ఆ వారం కూడా అలా చేసుకోవచ్చు. ఆ వారం అంటే చాలా పని ఉంటుందండి, టెన్షన్తో కూడిన పనులు ఉంటాయి. నైవేద్యాలు చేయాలి, ఎలా ఏంటి పూజ అవన్నీ అమర్చుకోవాలి, అమ్మవారిని రెడీ చేయాలి, ఇంకా చాలా పూజ ఉంటుంది కదా. సో ఎలాగైతే చేస్తాను, అలాగే ఫోటో ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. అమ్మవారి చిత్రపటానికైతే పసుపు కొమ్మల మాల అయితే ఇలా సమర్పించుకున్నాను. అలాగే రెడ్డ పువ్వులతో పూజ అయితే ఇలా చేసుకున్నానండి. గోమతి చక్రాలు, గవ్వలు అన్నీను. అలాగే క్షీరాభి దీపం ఒక్క శుక్రవారం అయినా పెట్టండి, చాలా మంచిదండి అమ్మవారి ముందు వెలిగించుకుంటే. పచ్చి పాలు వేసి నెయ్యి వేసి ఒత్తు వేసి వెలిగించుకోవాలి. ఆ ఒత్తి ఎలా వేయాలంటే చిన్న ఏదైనా ఉంటుంది కదా, తమలపాకైనా ఏదైనా ఆకైనా పర్లేదు, దానిలో చిన్న ఓలు పెట్టేసి ఒత్తు దూర్చేసి నెయ్యిలో ముంచి అలా దీపం పెట్టుకోండి. అలాగే అమ్మవారి దగ్గర అయితే నేనైతే మందార పువ్వు పెట్టాను. చూడండి ఎంత అందంగా ఉన్నారు అమ్మవారు. పువ్వు అంటే లక్ష్మి అంటారు కదా, సేమ్ అండి, చాలా బాగున్నారు. అమ్మవారి ముందైతే అక్షయ పాత్ర అయితే పెట్టాను. ఎవరైనా అక్షయ పాత్ర పెట్టకపోతే ఈ శుక్రవారాల్లో ఒకరోజు పెట్టండి, పెట్టేసి ఇంకొంచుకోవచ్చు. ఆ ఉప్పు అనేది ఉప్పు నింపుకొని పైన చిన్న రెడ్ క్లాత్ పెట్టేసి, డబ్బులు ఎంత అయినా పర్లేదండి, మన ఇష్టమేనండి. రూపాయి నుంచి స్టార్ట్ అవుద్ది, ఎంత పెట్టినా పర్వాలేదు, ఎంత అంత అనేసి కాదు. అక్షయ పాత్ర అయితే దేవుడు పూజా రూమ్లో ఇలా పెట్టుకుంటే చాలా మంచిదండి.
నేనైతే చిన్న అక్షయ పాత్ర అయితే ఇలా పెట్టాను అమ్మవారి ముందు. అలాగే మల్లె పూలతో అలంకరించుకున్నాను. చిన్న విగ్రహం కూడా ఉందండి. ఆ పువ్వు అయితే అమ్మవారికి ముందు పెట్టాను కదా, అమ్మవారు అయితే కనిపించట్లేదు. వెనకైతే అమ్మవారి చిన్న విగ్రహం ఉన్నారు. అలాగే అమ్మవారి ముందు కామాక్షి దీపం అయితే వెలిగించుకున్నాను. చాలా మంచిదండి. కామాక్షి అమ్మవారు కూడా చాలా మహిమగల దేవత కదా, అమ్మవారు కదా. అందుకనేసి కామాక్షి అమ్మవారి దీపం అయితే ఇలా వెలిగించుకున్నానండి. వెలిగించుకొని ఇలా రెడ్డ పువ్వులతో పూజ చేసుకున్నాను. అలాగే మణిదీపవర్ణ చేసుకుంటే చాలా మంచిది ఈ Sravana మాసంలో. అమ్మవారి ముందైతే కుంకుమ పూజ అయితే ఇలా చేసుకున్నానండి.